ఖమ్మం మున్నేరు వరద ప్రాంతం చెందిన భూ నిర్వాసితులందరూ కూడా ఈరోజు కలెక్టర్ ప్రజావాణి కార్యక్రమంలో కలెక్టర్ని కలవడానికి వచ్చారు. పూర్తిగా ఆ మున్నేరు సైడ్ వాల్స్ నిర్మాణంలో మా భూములు కోల్పోతున్నాము, మాకు న్యాయం చేయాలంటూ కూడా ఈరోజు కలెక్టర్ని కలిసి వినతి పత్రం ఇచ్చిన సందర్భం కనబడుతుంది. సో ప్రస్తుతం మన దగ్గర ఆ మున్నేరు వరద భూ నిర్వాసితులు మన దగ్గర అందుబాటులో ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సో అమ్మ చెప్పండి, గతంలో కూడా కలెక్టర్ ముజామిల్ ఖాన్ ఉన్నప్పుడు కూడా మీరు కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇచ్చారు. సో పూర్తిగా అక్కడ సైడ్ వాల్స్ నిర్మాణం వల్ల మా భూముల్ని, మా పంట పొలాన్ని కోల్పోతున్నామని చెప్పేసి చెప్తున్నారు. సో ఈసారి కొత్తగా వచ్చిన కలెక్టర్ని కలిసారు, కలెక్టర్ గారు మీకు ఏం హామీ ఇచ్చారు?
నమస్తే అండి. కొత్తగా వచ్చిన ఖమ్మం కలెక్టర్ గారికి స్వాగతం, సుస్వాగతం అండి. మేము మున్ ఖమ్మం మున్నేరు ఆర్సీసీ బాధితులమండి. మాకు గతంలో ఉన్న కలెక్టర్ గారిని రెండు మూడు సార్లు కలిసాము, జేసీ గారిని కలిసాము. నాలుగు వారాలు టైం తీసుకున్నారు. మీకు ఏది న్యాయం కంపల్సరీ చేస్తామన్నారు. నాలుగు వారాలు అయిపోయేసరికి సార్ బదిలీ అయిపోయారు. మేము కొత్తగా వచ్చిన కలెక్టర్ గారిని కలవటానికి వచ్చాము. తను చేస్తా అని చెప్పారు, మాకు మాట ఇచ్చారు ప్రజా కార్యక్రమంలో. ఆ జేసీ గారిని కూడా అడిగారు, పోలేపల్లిలు ఇస్తామని చెప్తే వాళ్ళు మేము ఖమ్మం లోకల్లో ఉంటున్నాం, అక్కడ పదిహేను కిలోమీటర్లు ఎక్కడ పోతామండి, పోమని చెప్పాము, చూస్తామని చెప్పారు. మాకు ఎటు కూడి ఖమ్మం లోకల్లో తీసుకుంటారు, ఖమ్మం లోకల్లోనే ఇవ్వాలని రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం మీరు చేసి ప్రజలకు, అందరూ పేద ప్రజలే అండి, అందరూ కూలీ పోయి పని చేసుకొని బతికేటోళ్ళు, దయచేసి వాళ్ళ పొట్టగొట్టొద్దు. కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాము, మాకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
అంటే బ్రదర్ చెప్పండి, అంటే అంటే గతంలో కూడా మీరు చాలా ఆందోళన కూడా నిర్వహించిన పరిస్థితి. సో ఎక్కడో అంటే మీ అక్కడ ఇల్లు కోల్పోతున్నారు, పంట పొలాలు కోల్పోతున్నారు కాబట్టి మీకు ఎక్కడో ఖమ్మం నుంచి సుదూర ప్రాంతమైన పోలేపల్లిలో ఇస్తామన్నారు. సార్ అక్కడికి వెళ్ళడానికి మీకున్న ఇబ్బందులు ఏంటి, మీకున్న ప్రధాన సమస్యలు ఏంటి?
మేమందరం కూడా పోలే అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్తగా వచ్చిన కలెక్టర్ గారికి స్వాగతం, సుస్వాగతం. నా పేరు సత్యనారాయణ అండి. బేసిక్గా మేము అందరం కూడా పోలేపల్లి వెళ్ళడం జరిగింది. ప్రత్యక్షంగా అక్కడ చూడడం జరిగింది. జనసంచారం లేని అడవి ప్రాంతం, అది కూడా సాగర్ కాలవకి మున్నూరు వాగుకి మధ్యలో ఉన్నటువంటి అడవి ప్రాంతం అది. అవన్నీ కూడా క్వారీ గుంటలండి. ఇప్పుడు దాన్ని బూడిపి అవన్నీ మాకు చేసి ఇద్దామని చూసినా ఎక్కడో ఎనిమిది పది కిలోమీటర్ల దూరం. మేము ఖమ్మం లోకల్లో ఉన్నటువంటి మా పొలాలు కానీ భూములు ప్లాట్లు కానీ అవన్నీ మేము త్యాగం చేసి మేము ఒక్కొక్కరు నలభై యాభై లక్షలు పెట్టుబడి పెట్టి ఈడ కూర్చొని ఈరోజు అమ్ముకునే పరిస్థితి మాకు లేదండి. మేము పూర్తిగా మేము ఈరోజు కరోనా వచ్చిన కాడ నుంచి ఈ రోజు వరకు కానీ మొత్తం ఎవరికాడ లిక్విడ్ క్యాష్ లేకుండా మేము అందరం ఇబ్బంది పడిన సమయంలో భూములు అమ్ముకొని బతుకుదామని నిర్ణయించుకున్న టైంకి ఈ రిటైనింగ్ వాళ్ళు కడుతున్నారు. దానికోసం కూడా మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రత్యక్షంగా పోలేపల్లి గ్రామంలో సిటీ లాగా కట్టిస్తామని పొంగులేటి సీనన్న చెప్తే అదేదో నిజం అనుకొని మేమందరం వెళ్ళి చూసాం. అది చూసిన తర్వాత మా మైండ్ అంతా బ్లాక్ అయిపోయిందండి. అవి కేవలం ఒక అడవిలాగా ఉన్నటువంటి ప్రాంతం మాత్రమే, పది కిలోమీటర్ల దూరంలో జనసంచారం అయితే అక్కడ ఎట్టి పరిస్థితుల్లో లేదు. దయచేసి మాకు రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం న్యాయం చేయండి. కొత్త కలెక్టర్ గారితో ఇదే విషయం గురించి చెప్పడం జరిగింది.
గతంలో రెండు మూడు సార్లు వచ్చిందని చెప్పినప్పుడు జేసీ గారిని అడిగి తెలుసుకున్నారు. జేసీ గారు జేసీ గారు కూడా ఏమని చెప్పారంటే ఏమని చెప్పారంటే పోలేపల్లి గ్రామంలో ఇస్తే వాళ్ళు తీసుకోవడానికి సిద్ధంగా లేరన్నారండి. అయితే మేము డైరెక్ట్గా చెప్పామండి, మా ప్రజలందరం కలిసి మేము అందరం కలిసి చెప్పేసాము, సార్ అది అడవి అడవిలాగుంది, ఆ పోలేపల్లి గ్రామంలో ఇవ్వడానికి మాకు వద్దు సార్, దానికంటే మా డబ్బులు మాకు ఎట్లా అయినా మా భూసేకరణ చట్టం ప్రకారం ఇప్పేయమని అంటే కలెక్టర్ గారు స్వతహాగా మాకు మాట ఇచ్చారండి. దాన్ని దగ్గరుండి మేము పరిశీలించి మీకు తగిన తగిన న్యాయం చేస్తానని మా అందరికి మాట ఇచ్చారు. మేము కంపల్సరీ ఇది మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం. అంతేకాదు ఇప్పుడు వచ్చేది వానాకాలం కాబట్టి ఈ వరదలకు కూడా ఆ చెక్ డ్యామ్ ఒకటి తీసేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ప్రజలందరి తరపున. రెండో విషయం, ప్రకాష్ నగర్ దగ్గర చెక్ డ్యామ్ అండి, అది పలగొట్టాలని కోరుకుంటున్నాం. రెండో విషయం ఏంటంటే ఇప్పుడు కట్టే కాంక్రీట్ గోడల వల్ల ఒక సైడ్కి మొత్తం ఒక సైడ్ కట్టి రెండో సైడ్ కట్టకపోవడం వల్ల ఆ నీళ్ళన్నీ ఇటు తన్ని అందరికి ఇబ్బంది జరగడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా ఇక్కడ కూడా మీరు మేమందరం సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి వీలైనంత తొందరగా మమ్మల్ని, మా కుటుంబాలందరినీ, మా బాధితులందరినీ సెటిల్ చేసి మా వంతు మేము తగిన చేస్తున్నాం. కాబట్టి ఖమ్మం తరపున మీరు కూడా మాకు తగిన న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కలెక్టర్ గారిని, పొంగులేటి సీనన్నని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలండి.
అంటే సార్ ప్రధానంగా మీ కోరిక ఏంటి అంటే పోలేపల్లి చాలా దూరంగా ఉంది, అక్కడంతా కూడా అడవి ప్రాంతంలా ఉంది, జన జన సంచారం లేని ప్రదేశంలో మాకు ఇస్తామంటున్నారు అని అంటున్నారు. సో ఇప్పుడు ప్రభుత్వాన్ని మీరు తక్షణం మీరు డిమాండ్ చేస్తున్నది ఏంటి?
సార్, ఆ పోలేపల్లి గ్రామం అనేది క్వారీకి లీజు ఇచ్చారు. ఆ క్వారీ గుంటలు పెద్ద పెద్ద గుట్టలు సార్, అవి అవి నివాస యోగ్యతం కావు. అది ప్లస్ ఏంటంటే అది ఇటు రిటర్నింగ్ వాళ్ళు, ఇటు ప్లస్ సాగర్ కాలువ, ఇందులో ఏదో ఒకటి డ్యామేజ్ అయినా కానీ అక్కడ గ్రామం అనేది కానరాదు సార్. ప్లస్ మాది అర్బన్లో ఉన్నాం, మేము ఖమ్మం మెయిన్ సిటీలో ఉన్నాం, పాత ఖమ్మంలో. పాత ఖమ్మంలో తీసుకుపోయి గ్రామ పంచాయతీలు ఇస్తారంటే ఎక్కడ వెళ్తారండి? పన్నెండు కిలోమీటర్లు పన్నెండు కిలోమీటర్లు వెళ్ళి ఉండలేము. మాకు రెండు వేల పదమూడు చట్టం ప్రకారం మాకు ఎట్లా యాక్ట్లో ఉంటే అట్లా ఇవ్వండి, మేము ఎక్కువ తక్కువ అడగట్లేదు. వచ్చేది వర్షాలు కాబట్టి వర్షాకాలంలో ఏది డ్యామేజ్ అయినా ప్రభుత్వమే భరించాలి, మమ్మల్ని అడగొద్దు. ఎందుకంటే మేము భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. జన డిసెంబర్లో భూ సర్వే చేశారు, ఇంతవరకు మాకు నోటీసులు ఇవ్వలేదు, మాకు నష్టపరిహారం ఇవ్వలేదు. ఇక ఇరిగేషన్ ఆఫీస్కి వెళ్తే మీకు డబ్బులు వచ్చినాయి కానీ మీరెందుకు వస్తున్నారని మా ఆఫీస్కి అని చెప్పి ఇరిగేషన్ వాళ్ళు అంటున్నారు. ఈ విధంగా డబ్బులు రాలేదు సార్.
అంటే డబ్బులు వచ్చాయా మీకు? మరి వస్తున్నా లేదంటున్నారు.
అయితే తీగ తీగల వంతెన బ్రిడ్జి వాళ్ళకి భూసేకరణ చేశారు, వాళ్ళకి ఇచ్చారు. దాని పక్కనే మా భూములు, పక్క పక్కనే ఉన్న భూములు వాళ్ళకి కేబుల్ బ్రిడ్జి వాళ్ళకి డబ్బులు ఇచ్చారు. మాకు ఇంతవరకు వాళ్ళకి మాకంటే ముందు భూసేకరణ కాలేదు, మా తర్వాతనే భూసేకరణ అయింది, వాళ్ళకి డబ్బులు ఇచ్చారు. అక్కడ మాకు ఇక్కడ డబ్బులు ఇవ్వట్లేదు. ప్లస్ రెండు వేల పదమూడు చట్టం ప్రకారమే మేము అడుగుతున్నాం, ఎక్కువ అడగట్లేదు, గవర్నమెంట్ని తక్కువ అడగట్లేదు, పది రెట్లు పన్నెండు రెట్లు అన్నట్లు. గవర్నమెంట్ ఎట్లా చట్టం ఉంటే ఆ చట్టం ప్రకారం ఇవ్వండి అడిగాం. ఇదివరకు కూడా నాలుగైదు సార్లు సర్వే చేశారు. ఇప్పుడు మళ్ళీ ఎక్స్టెన్షన్ అంటున్నారు. ఎక్స్టెన్షన్ అంటే ఎంతవరకు కావాలో అంతవరకు తీసుకోండి, మీరు సహకరిస్తాం అంటున్నారు. వచ్చే వర్షాకాలంలో పూర్తిగా వన్ సైడ్కి వాల్ కడతాం వల్ల మొత్తం మునిగిపోతుందండి. మొత్తం మునిగిపోతే మాత్రం దానికి గవర్నమెంటే సమాధానం చెప్పాలి.
రైట్, చూసారు కదా, పూర్తిగా మున్నేరు భూ నిర్వాసితులు కూడా ఈరోజు పూర్తిగా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహిస్తున్న ప్రజావాణి కలెక్టర్ కార్యక్రమంలో కలెక్టర్ని కలిసి వాళ్ళ వినతి పత్రం ఇచ్చారు. సో గతంలో గతంలో కలెక్టర్ కూడా మీ నాలుగు వారాలు మీ సమస్యను పరిష్కారం చేస్తామని చెప్పేసి మాట ఇచ్చారు. సో పాత కలెక్టర్ బదిలీపై వెళ్ళడం, ఈరోజు కొత్త కలెక్టర్ రావడం, సో ఈరోజు కొత్త కలెక్టర్ కలిసి కూడా వీళ్ళు వినతి పత్రం ఇచ్చారు. పూర్తిగా అక్కడ భూ నిర్వాసితులు భూసేకరణ చట్టం ద్వారా చేయకుండానే, అంటే గత డిసెంబర్లో ఎవరికీ తెలియకుండా మాకు ముందస్తు నోటీస్ నోటీసులు ఇవ్వకుండా మా భూములు కూడా తీసుకున్నారు. సో పూర్తిగా వచ్చేది వర్షాకాలం సీజన్ కాబట్టి వరదలు వస్తే గనుక పూర్తిగా ఇల్లు పూర్తిగా ధ్వం పూర్తిగా ధ్వంసమవుతాయి, మా బతుకులు కూడా మళ్ళొకసారి ఛిద్రమవుతాయని చెప్పేసి కూడా మున్నేరు భూ నిర్వాసితులు ఆందోళన ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. సో ఏదేమైనా ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి, అంటే మేము అభివృద్ధికి అడ్డం కాదు, పూర్తిగా అభివృద్ధి చేయడానికి కూడా మేము పూర్తిగా సహకరిస్తాం, కానీ ప్రభుత్వం కూడా రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ద్వారా మాకు తగిన న్యాయం చేయండి, అంటే ప్రభుత్వ అనుమతులకు లోబడి మాకు న్యాయం చేయండి, మేము ఎట్లాంటి ఆ గొంతమ్మ కోరికలు కోర కోరడం లేదంటూ కూడా మున్నేరు భూ నిర్వాసితులు ఆందోళన చెందుతున్నారు. సో ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఆ కరకట్ట నిర్మాణం చేసే వాళ్ళ భూములు పోతున్నాయి కాబట్టి వాళ్ళకి తగిన న్యాయం చేయాలని చెప్పేసి కూడా వారు డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. సో ఇది ఇక్కడ నుంచి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో రిపోర్టర్ దేవేందర్, Mega nine TV, Khammam నుంచి.